దేవుళ్ళందరికీ మా నమస్కారం. ప్రతి ఒక్కరికి ముందుగా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు వరకు ఈ రోజుతో అంటే జనవరి 6తో 1 ఇయర్ మా హోటల్ దావత్ యానివర్సరీ కంప్లీట్ చేసుకుంది. ఈ యొక్క లాంగ్ జర్నీలో మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు, మీడియా మిత్రులు కానివ్వండి, ప్రతి ఒక్కరు, మా హ్యాపీ కస్టమర్స్ అందరికీ మా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఫస్ట్ ఇయర్ యానివర్సరీగా మా స్పెషల్ ఏంటంటే, ప్రతి ఒక్కరికి ఎవరైతే కస్టమర్లు మా దగ్గర భోజనం చేయడానికి వస్తారో ప్రతి ఒక్కరికి మా తరపు నుంచి స్వీట్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇంకోటి, 1000 పైన బిల్ అయిన వాళ్ళకి 10% డిస్కౌంట్ ఇస్తున్నాం. సో ప్రతి ఒక్కరు ఈ యొక్క ఏదైతే ఆఫర్ మనం పెట్టామో, ఏదైతే ఈ డిస్కౌంట్స్ ఏదైతే మనం పెట్టామో ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకో మీ ఆదరాభిమానాలు మాకు ఎల్లప్పుడూ ఇలాంటి వార్షికోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ, వితౌట్ కస్టమర్ సపోర్ట్ ఈ రోజైతే మేము ఈ స్థాయిలో లేము. ప్రతి ఒక్కరు మా కస్టమర్స్ ఎవరైతే సపోర్ట్ చేశారో ఇలానే మీ సపోర్ట్ కంటిన్యూగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ఓకే.
నడు. మాట్లాడు.
మా హ్యాపీ కస్టమర్లకి మా తరపున ప్రత్యేక ధన్యవాదములు.
ఓకే. తినడానికి ఎక్కడెక్కడి నుంచో చీరాల, ఒంగోలు, కావలి ఇటు సైడ్స్ నుంచి వచ్చి తీసుకొని పోతా ఉంటారు, తిని పోతా ఉంటారు. మా యొక్క స్పెషల్ మటన్ బిర్యానీ ప్రతి ఒక్కరూ తిని మీ యొక్క రివ్యూస్, జెన్యున్ రివ్యూస్ మాకు ప్రొవైడ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే.
మా address RTO office main road, BV Nagar దగ్గర మా హోటల్ దావత్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ వచ్చి మా యొక్క బిర్యానీని టేస్ట్ చేసి మీతో పాటు మీ తరపు నుంచి మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పి హోటల్ యొక్క పబ్లిసిటీని చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
దావత్ అనేది
చిల్లర లేదు, 300 ఉన్నాయి దాంట్లో. లేదు.
బస్సులో ఉంటాయి.
ఏం లేదు.